జెండాలు మోసిన జనమును పోగేసిన, దండాలు పెట్టిన ప్రజలను కూడగట్టిన, కరపత్రము పంచిన పోస్టరు పెట్టించిన, మా లీడర్ వచ్చిండని మైకు పెట్టి మొత్తుకున్నాం. బహుజన మన బతుకెన్నడు మారురో, బహుజన మన బతుకెన్నడు
మన బతుకెన్నడు మారురో,
మహాజన మన రోజులెన్నడొచ్చురో. 75 ఏళ్ల స్వతంత్రం అంతవట్టి అబద్ధం, 5 ఏళ్ల స్వతంత్రం
అంతవరకు అబద్ధం,
పదవుల వేట తప్ప ప్రజాస్వామ్యం ఎక్కడిది?
పదవుల వేట తప్ప ప్రజాస్వామ్యం ఎక్కడిది?
అయ్య దిగిట కొల్కెక్కి ఆస్తులన్నీ పెంచుకుంటూ అందిన కాడి కల్లా దోసుకొని దాసుకుంటూ బహుజన మన బతుకెన్నడు మారురో, మహాజన మన రోజులెన్నడు మారురో. బహిరంగ సభలు పెడితే బ్యానరు కట్టేది మనం, నాయకుడు వస్తుందంటే డప్పులు కొట్టేది మనం, గొర్రెను తరలించినట్టు తీసి పలకాయే ఏసి కారులొచ్చి దొరలు వేదికెక్కి ఫోజు కొట్టే బహుజన మన బతుకెన్నడు బహుజన మన బతుకెన్నడు మారురో, మహాజన మన రోజులెన్నడు. చిన్న చితక పదవులిచ్చి బుదకరించి మనలను,
చిన్న చిన్న పదవులిచ్చి బుదకరించి మనలను,
ఎంపీటీసీ సర్పంచి వార్డు మెంబర్ల చేసి,
ఎంపీటీసీ సర్పంచి వార్డు మెంబర్ల చేసి,
ముఖ్యమంత్రి ప్రధాన మంత్రుల గుప్పిట్లో పట్టుకొని రిజర్వేషన్ అయితే తప్ప జనరల్ సీట్ల ఇచ్చే బహుజన అట్లా రాజకీయ పార్టీలు ర్యాలీలు తీసకాడ,
రాజకీయ పార్టీలు ర్యాలీలు తీసకాడ,
కుర్చీలను వేసకాడ, నేతలను మోసకాడ,
కుర్చీలను వేసకాడ,
పార్టీ పగ్గాలు వాళ్ళ చేతుల్లో పెట్టుకొని ఎస్సీ సెల్లు బీసీ సెల్లని సెల్లులో పంపించినారు. జెండాలు మోసిన జనమును పోగేసిన, దండాలు పెట్టిన ప్రజలను పుడగట్టిన, కరపత్రము పంచిన పోస్టర్ అతికించిన, మా లీడర్ వచ్చిందని మైకు పెట్టి మత్తుకుంటా. ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటర్ బటను కాదురా. మన ఆర్కిస్ట్రా చెప్తే రాసిన ఈ పాట. ఓటంటే 100 రూపాయల నోటు కాదురా, ఓటంటే చీపు లిక్కరు మందు కాదురా, నీ ఓటే రాజ్యమేల సీటయిందిరా, దాన్ని నమ్ముకుంటే నీ బతుకే ఆగమౌనురా. బీసీ బిడ్డలారా ఏకం కావాలి. 1,00,000 డప్పులు వేల గొంతుల జాతర జరుగుతుంది. మీరు మేము ఎస్సీలం, బీసీలం, మైనార్టీలం, సబ్బండ వర్గాలను కలవాలి.
జై బీసీ! జై బీసీ!
మా రోజులు రావాలి, ఈ దేశాన్ని రావాలి.
జై!
ఎలా నవత గొర్రెలను బర్రెలను కాసే పోగలు చదువుకుపోవాలి, శాస్త్రవేత్తలు కావాలి.
మా రోజులు కావాలి, ఈ దేశానికి రావాలి. మా రోజులు కావాలి, ఈ దేశానికి రావాలి.
ఖాళీ నడకన పోయేటోడు ఖాళీ మోకన కాలే. ఎక్కువ మన జాతులు ఎక్కువ, మన జాతులు ఎక్కువ. ఖాళీ నడకన పోయేటోడు ఖాళీ మోకన కాలే. ఏ రోజు లేదు నడపాలి. నా రోజులు రావాలి, ఈ దేశానికి రావాలి. మా రోజులు రావాలి, ఈ దేశానికి రావాలి. సాకలి మంగలి పోలను ఎంపీపీఎస్ కావాలి, పెద్ద డాక్టర్లు కావాలి.
నా అణగారిన వర్గాల ఐక్యత కోసం మల్లన్న నాయకత్వంలో జరిగే పోరాటాలకు మాదిగ బిడ్డలుగా, కళాకారులుగా, మీ బిడ్డలుగా మా సపోర్ట్, మా మద్దతు ఖచ్చితంగా తీన్మార్ మల్లన్నకు ఉంటది. మా మిట్టపల్లి సురేందర్ అన్న, మా ఉమ్మడి జిల్లాలో తెలంగాణ వ్యాప్తంగా పోరాటాలు నడిపిన మా వరంగల్ సీనన్న, గట్టిగా చప్పట్లు కొట్టాలి. మా గిద్ద రామనరసయ్య, మా చెల్లె గంగా, మల్లిక, అనూయ, అనేక మంది కవులందరూ కూడా ఇక్కడికి వచ్చారు. మీ నిండు మనసుతో ఆశీర్వదించండి. మల్లన్న నాయకత్వంలో జరిగే పోరాటాలకు ఖచ్చితంగా ముందు వరుసలో ఉంటామని చెప్పి కోరుతా ఉన్నాం. రేపు ఫిబ్రవరి 7వ తారీఖు నాడు లక్ష డప్పులు వేల గొంతులకు బీసీ బిడ్డగా మీ అందరి మద్దతు ఉండాలి. మేము మిమ్మల్ని మోయడానికి సిద్ధంగా ఉన్నాం. మేము బీసీ నాయకత్వాన్ని బలపరచడానికి సిద్ధంగా ఉన్నాం అని సభాముఖంగా ప్రకటిస్తా ఉన్నా. Thank you.